ఏమండోయ్, నేనండి మీ వెదురుపాక అమ్మాయిని. మీతో ఒక విషయం చెప్పాలండి. ఇంటింటికి ఒక కథ ఉంటుంది కదండి. ఈరోజు ఒక ఇంటి కథ చెప్తానండి. ఏం లేదండి, మా ఇంటి పక్కన gruhapravesam జరిగిందండి. ఆగండి ఆగండి, నేనేమి gruhapravesam గురించి చెప్తాను అనుకుంటున్నారా? కాదండి, gruhapravesam చేసిన సాంప్రదాయమైన కుటుంబం గురించి చెప్తానండి. మా చిన్నమ్మాయి మా ఇంట్లో కన్నా వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా ఉంటుందండి. చుట్టుపక్కల పిల్లలు, వాళ్ళ చుట్టాల పిల్లలు అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ అంటూ వాళ్ళ ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారండి. వీరు కూడా వారి వయసు మర్చిపోయి పిల్లలతో కలిసిపోతారండి. పిల్లలతో ఆటలే కాదండోయ్, వీరి కుటుంబం అంటే ఊరిలో చాలా గౌరవం ఉందండి. మా ఊర్లో ఎవరిని అడిగినా ఏదో సినిమాలో చెప్పినట్లు ఆయన అండి, ఆయన చాలా మంచోడండి అంటారండి. ఆయన ఎదురుపడితే ఎవరైనా పలకరించి నవ్వుతూ వెళ్ళాల్సిందే. ఇక అమ్మ గురించి చెప్పాలంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవేనండి. చూసిన వెంటనే రెండు చేతులు ఎత్తి దండం పెట్టేలా చక్కని చిరునవ్వుతో సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనంగా ఉంటారండి. ఇంటికి వచ్చిన వారందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ అన్నపూర్ణాదేవిలాగే కడుపు నింపేస్తారండి. ఇదంతా చెబుతుంది ఎవరి కోసమో కాదండి, వీరి కోసమే. చూస్తుంటే ఆది దంపతుల్లా ఉన్నారు కదండి. లే కాదండోయ్, వీరికి అమ్మాయి అబ్బాయి. వీరు కూడా అమ్మా నాన్నకు తక్కువేమీ కాదండి. ప్రస్తుతం ఉన్న సమాజంలో సన్నగిల్లుతున్న కుటుంబ వ్యవస్థ ఇటువంటి కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుంటారని వీరి గురించి చెప్తున్నానండి. వీరిదేనండి gruhapravesam. ఈ శుభముహూర్తాన వారు కన్న కలలు నిజం కావాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో కలకాలం అందరికీ ఆదర్శంగా చక్కని కుటుంబంలా ఉండాలని ఆ శివయ్యని ప్రార్థిస్తూ మనం అందరి తరపున నూతన గృహప్రవేశ శుభాకాంక్షలండి. ఆగండి ఆగండి, కొత్తగా వీడియో చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా మా కుటుంబంలో భాగమైపోండి. ఉంటానండి. హాయ్.